ఒక చమత్కారం పట్టుకోవాలి ఇక్కడ. అసలు వ్యాకరణం లేకపోతే భాషకు అందం లేదు, అర్థం లేదు. ఆ వ్యాకరణం ఎక్కడి నుంచి వచ్చింది? పరమశివుడు తన చేతిలో పట్టుకున్నటువంటి ఢమరుకని పద్నాలుగు మాటలు మోగిస్తే ఆ శబ్దాన్ని పట్టుకుని పాణిని అనబడేటటువంటి వ్యక్తి అష్టాధ్యాయి అన్న పేరుతో ఎనిమిది అధ్యాయాలతో వ్యాకరణ సూత్రాలు రాశాడు. ఆ వ్యాకరణం ఎవరికీ అర్థం కావట్లేదని పతంజలిగా వచ్చినటువంటి ఆదిశేషుడు మహాభాష్య రచన చేశాడు. ఆ వ్యాకరణానికి చెప్పిన భాష్యానికే మహాభాష్యమని పేరు. అది అంత కష్టం, అంత గొప్పది ఆ భాష్యం. అది సాక్షాత్తు ఆదిశేషుడు పతంజలిగా వచ్చాడు కాబట్టి ఆయన చేశాడు. చిత్రం ఏమిటంటే పరమశివుని యొక్క చేతిలోని ఢమరుకంలోంచి వ్యాకరణం వచ్చింది. చేతిలోంచి వచ్చిన వ్యాకరణానికి కాలిని పట్టుకున్నటువంటి అందే అయిన ఆదిశేషుడి నోట్లోంచి భాష్యం వచ్చింది. ఆయన చెయ్యి కాలు కలిపితే వ్యాకరణం మహాభాష్యం.